ఒకసారి క్లాప్స్ అండి, గట్టిగా క్లాప్స్ క్లాప్స్. మరి సార్ యొక్క గొప్పతనం ఎంత చెప్పినా తక్కువేనండి. మరి ఆయన ఒక విద్యావేత్తగా, మంచి సపోర్టర్గా, కొన్ని సంస్థల్లో ఒక ఆర్గనైజర్గా, ఒకటి కాదు మల్టీ టాలెంటెడ్ పర్సన్, విశాల దృక్పథం, మంచి సందేశం ఇస్తూ వెరీ నైస్ స్పోక్స్ మ్యాన్ అండి. సార్ మీకు అభినందనలు సార్. మీరు ఎల్లవేళలా మా యొక్క సంస్థకు అతిథిగా మీరు విచ్చేస్తూ ఉండాలి సార్. మీకు పిలుపు లేకపోయినా మరి మీ మీద అభిమానమే ఒక పిలుపుగా భావించి వచ్చేసేయాలి సార్. మొన్న వచ్చాం సార్ మీ ఇంటికి, మీరు లేరు, మేడం గారికి ఇచ్చాము invitation. Thank you sir. Next Baburao గారు. బాబురావు గారు అంటే హీజ్ నాన్ కాంట్రవర్షియల్ పర్సన్ ఏ సంస్థకైనా. ఎందుకంటే మొన్న మన సత్యనారాయణ గోలి సత్యనారాయణ గారు ప్రోగ్రాము ఒకటి పెట్టాలని ఉందంటే ఏం లేదు బాబురావు గారికి ఇచ్చేసేయండి అన్నాం, అంతే అయిపోయింది. రేపు పదకొండో తారీఖున మరి ఆయన యొక్క డైరెక్షన్లో కార్యక్రమం ఘంటసాల యాభై ఒకటో వర్ధంతి సందర్భంగా అన్ని ఘంటసాల పాటలేనండి సార్. మీరు కూడా దానికి స్పెషల్ ఇన్వైట్. మరి కళ sir, we are very sorry, కళాకారుల సంఘం అధ్యక్షులు, ఎందుకంటే సార్ ఈ మధ్య ఏదో అలిగారో ఏమో కానీ కొంచెం లేటుగా వస్తున్నారు, అందుకని మేము కనుక్కోలేకపోయాం, మమ్మల్ని మన్నించండి సార్. మన్నించే హృదయం చాలా గొప్పదంటారు క్రిస్టియానిటీలో. మరి తను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడు అన్నట్టుగా సార్ ఎప్పుడు ఎప్పుడు అందరితో మమేకమవుతుంటారు. We are very sorry sir. సార్ని కూడా ఒక శాలువాతో సత్కరించుకుంటాం, ఎందుకంటే ఇది మనకే గౌరవం. వాళ్లకు శాలువా కప్పినప్పటికి కూడా పెద్దవాళ్ళుగా వాళ్ళు చేసిన సేవలు అలాంటివి. అభినందనలు సార్ మీకు. మీరు ఎల్లవేళలా మీ యొక్క దీవెనలతో మేము సక్సెస్ఫుల్ ప్రోగ్రాంతో ముందుకెళ్తామని మరి మీరు దీవిస్తారని ఆశిస్తూ మీ విశాల హృదయానికి అభినందనలు. ఓకే, ఎస్. నెక్స్ట్ నెక్స్ట్ మేనల్లుడు గారు లేని సందర్భంగా మేనమామను సత్కరించుకుంటున్నామండి. మరి విజయానంద్ గారు మన అమెరికాలో ఉండి చూస్తున్నారండి, ఎందుకంటే లైవ్ ఉంది కాబట్టి, సిటీ న్యూస్ లైవ్ ప్రోగ్రాం ఉంది కాబట్టి లైవ్ ప్రోగ్రాం వారు తిలకిస్తున్నారు. ఆయన గారు ఎస్ ఎస్ డిఫరెంట్ సాంగ్ అన్ని టచ్ చేస్తున్నా అండి, ఆయన ఏది వదలట్లేదు. మన చీకటి రవికాంత్ గారికి అభినందనలు అండి, చివరిలో వచ్చాడు సారు, ఆయన కూడా అంతే ప్రయోగాత్మకంగా ఎవరిని వదలడు. అలాగే సార్ కూడా చాలా ఎక్సలెంట్గా. అలాగే మరి జమదగ్ని గారు, బాలస్వామి గారు కూడా ఒక అడుగు మెట్టు మీదకి ఎక్కితే మరి మీతో ఫినిష్ చేసుకుందాం కార్యక్రమాన్ని. రండి సార్ పైకి. ఒకసారి వెంకయ్యమ్మ గారిని సన్మానించుకోండి మీ యొక్క విశాల హృదయంతో.
Right right right. మరి ఒక తల్లి, చెల్లి, అక్క, what not, ఏ పాత్ర అయినా నాన్ కాంట్రవర్షియల్, ప్రతి ఒక్కళ్ళు కలవరించే వ్యక్తి ఎవరంటే తనే. మా సంస్థకు మాకు పెద్ద దిక్కండి ఆమె. ఓకే, మీకు అభినందనలమ్మా. సార్ ఇంకేమైనా ఉన్నాయా? Just yes. మరి సుబాని గారు, మరి వాళ్లకు యథార్థంగా చెప్పాలంటే సింగర్స్ అంటే ఎంత అభిమానం అంటే ప్రతి ప్రోగ్రాంకి వచ్చేసేసి ఆర్గనైజర్ని అభినందిస్తుంటారండి. జాని గారు వీరు, ఇంకా వీళ్ళ టీం ఉంది ఒక ఐదు ఆరుగురు, వాళ్ళు రాలేదనుకుంటా ఈరోజు. మరి వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కావట్లేదు. మరి వచ్చేస్తున్నారంటండి. మరి ఆ నోట్లు కూడా ఒకసారి మనం ఎంక్వైరీకి పంపిద్దాం, ఎందుకంటే మరి ప్రతి ఒక్కళ్ళని మెమెంటోతో షాల్వాలతో అంటే మరి it's not a simple thing. Right right right, very good very good, okay, thank you sir. ఇంకేమైనా మిగిలిందా? జస్ట్ టూ సెకండ్సే ఉంది. ఎవరు? రైట్, ఆ మిత్రులు అంటే సుబాని గారు, జాని గారు మన సుబ్రహ్మణ్యం గారిని సత్కరించుకుంటున్నారండి. ఇది వారి యొక్క విశాల దృక్పథానికి ప్రతీక. సార్ ఆయన తీసుకుంటాడులేండి సార్, అది దానికి టైం పట్టింది, మీరు తీయలేరు, ఎందుకంటే time is very very important కదా. ఇంటికి వెళ్ళి ఫోటో పెట్టండి సార్ మీరు గ్రూప్లో, అదేందో చూసుకుంటాం మేము. రెండోసారా? అదే అదే ఏం చేస్తున్నారు వీళ్ళు, ఏదో నోట్లు ఏదో అంటున్నారు. మరి నిప్పుతున్నా అండి శోభన్ బాబు గారు, ఈయన వల్ల కూడా అయిద్ది అనుకోవట్లేదు నేను. లేదు, ఈయన వల్ల కూడా కావట్లేదు. ఏదో యాంకర్గా ఎదుగుతున్నాడు కానీ చింపడంలో మాత్రం వెనకబడ్డాడండి. చిన్నగా సాధించాడండి. Right right, very good very good very good, సాధించానా? Right right. బాబా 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 ఘంటసాల బాలసుబ్రహ్మణ్యం. ఎందుకంటే సుబ్రహ్మణ్యం గారు బా మ్యాట్రా ఇది ఒకసారి ఇటు తిప్పితే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఘంటసాల వారి ఇరువురి పాట, వారు ఇరువురు పాడిన మధురాతి మధురమైన సినీ గీతాలను అదేవిధంగా తన గాత్రంతో అవలీలగా పాడి తనకు తానే సాటి పోటీ అని అనిపించే విధంగా మా అభిమాన గాయకులు ఐ సుబ్రహ్మణ్యం గారికి చిరు కానుకగా అందిస్తున్నాము అని వాళ్ళ మిత్రమండలి మరి అభినందించాలండి. అంటే not only these two singers అండి, ఏ సింగర్స్నైనా ఇట్టే పాడేస్తాడు ఆయన. ఇందాక హరిహరను, ఉన్నికృష్ణను, what not, ఎవరు అటు జేసుదాస్ గారు కానీ, ఓకే, ఎవరు మన పిబి శ్రీనివాస్, ఏ పాటనైనా చాలా తేలిగ్గా, is a multi talented singer. మరి ఆయన రామబాణం అండి మన యొక్క సంస్థలో. ఓకే, అభినందనలు సార్ మీకు. మీరు నెక్స్ట్ ఖాదర్ గారికి కూడా ఉందంటండి, అదే ఏదో మరి పట్టుకొచ్చారండి, అంటే ఎక్స్టెండ్ అయింది, మూడు నిమిషాలు అయిపోయింది. రైట్ రైట్, మరి చించండి, మీరు చించడంలో ఫస్ట్ అని తేలింది ఇక్కడ.
మరి మున్ముందు ఏదన్నా ఇలాంటి మెమంటోలు చించడానికి ఆయన పిలుద్దామండి మనం. వెరీ గుడ్. బా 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 ఒకసారి గట్టి క్లాప్స్ అండి. ఎందుకంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని మనము ఏదైనా వింటున్నాము అంటే స్టిల్ ఆయన గాత్రంలోనే అద్భుతమైన గాత్రం అయింది. విధి నిర్వహణే ఘనతకు మార్గం అనే సత్యాన్ని అందిపుచ్చుకొని ఉద్యోగ ధర్మాన్ని ఉత్తమంగా నిర్వర్తిస్తూ విద్యా సేవలకు ఆదర్శ బాట చూపిన జాతీయ భాషా ఉపాధ్యాయులు గౌరవనీయులు శ్రీ మహమ్మద్ అబ్దుల్ ఖాదర్ గారికి అభినందన వందనాలతో సమర్పిస్తున్న స్నేహ గ్యాప్ జ్ఞాపిక. ఓకే, thank you Johnny గారు మరియు మన సుబాని గారి బృందం. ఓకే, నాలో అంత సీనే ఉందబ్బా, నాకు అనవసరమే అనుకుంటున్నాను నేను. ఏదో మీరు ఓకే, పాటలు ఉన్నాయిగా, పాటలు పాటలు ఉన్నాయిగా. ఒకసారి సార్ మధ్యలో సార్ గారు రైట్, ఓకేనా, రైట్ రైట్. నెక్స్ట్ అమ్మా సౌజన్య గారు, ఫాస్ట్ ఫాస్ట్. అంటే వీళ్ళ మిత్రమండలి టోటల్గా సింగర్స్ని సన్మానించుకుంటున్నట్టున్నారు. మరి పాటలు చాలా ఉన్నాయి. మరి పదైతే ఆయన పరిగెత్తుకుంటూ వస్తాడు ఆ కుర్రోడు. చందు చందు రైట్ సార్, ఇంకోసారి చేయండి. ఈసారి లాభం లేదు, బ్లేడ్ తెచ్చుకుంటాడు అనుకుంటా, బ్లేడ్ బాబ్జీ లాగా. ఏందమ్మా చీర? బా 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 ఒకసారి, ఎందుకంటే సభాముఖంగా ఎందుకు మెమంటోలు ఏం చేసుకోవడానికి, శాల్వాలు ఏం చేసుకోవడానికి చీర పెట్టండి ఆడోళ్ళని పాపం. కాబట్టి బా బాబా చిత్ర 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 యొక్క చిత్ర గారి యొక్క చిత్రపటంతో సత్కరిస్తున్నారండి. అంటే నేను ఒక చిత్రేనా అనుకుంటుంది పాపం. ఆల్రౌండ్ గాయని అత్తోట సౌజన్య గారికి అభిమానంతో మరి సమర్పిస్తున్న చిరు కానుక. ఓకే, ఏ సింగర్ అయినా ఇట్టే పాడేస్తారు మేడం గారు, వారికి అభినందనలు. Okay right, thank you thank you a lot. ఓకేనా? బా ఇస్మాయిల్ గారు లేరు, టైం పాటలు ఉన్నాయి, ఇంకా పన్నెండు పాటలు ఉన్నాయి. మరి సుభాషిణి మేడం గారిని ఎస్ ఎస్ శ్రీ సాయిబాబా సుస్వరాంజలిలో ఫస్ట్ సింగర్ అంటే ఫస్ట్ మరి ఎంట్రీ అండి. మేడం గారికి ఒకసారి శాలువతో సత్కరించుకుందాం. గట్టి క్లాప్స్ అండి. ఆర్కెస్ట్రా బృందాన్ని త్వరగా వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నామండి.
Okay okay, thank you thank you thank you a lot. ఇంకేంది అయిపోయిందిగా? మాకేముందండి బాబు.
ఇస్మాయిల్ గారు చాలా అద్భుతంగా పాడతారు, మాట్లాడతారు. అట్లాంటి వ్యక్తి స్టేజ్ మీద ఉన్నంతసేపు ప్రేక్షకులందరూ ఉల్లాసంగా ఉంటారు, చురుగ్గా ఉంటారు. ఒకవేళ పాట పాటకి మధ్యలో గ్యాప్ ఆవలిస్తారనుకుంటే ఆయన మాటల ద్వారా ఆవలింతను మర్చిపోతారు. అంత అద్భుతమైనటువంటి పాట.
అంటే సార్ గారు చెప్పడం కంటి మీద కునుకు లేకుండా చేస్తాడు ఇస్మాయిల్ గారని, అంతేగా? అంటే ఇక్కడ నిద్రపోరు కదా, ఇక్కడ నిద్రపోకూడదు కదా, అది సార్ యొక్క ఆంతర్యం. చూపించేయ్యా. సిజర్స్ తెచ్చుకోండి ఈసారి మీరు. ఓకే ఓకే, రైట్ రైట్. అది వస్తే అది వస్తుందా? రైట్ రైట్, గడియారాలా? Right right, okay okay okay, thank you thank you అండి మీ యొక్క అభిమానానికి. రైట్ రైట్ రైట్, ఏంటది చదువుదామా? ఏమనుందా? ఏం లేదు, కిందేం లేదు. అదే ఉర్దూ, ఉర్దూ ఉర్దూ నాకే రాదు, ఏం చదివాని ఏదో అల్లా బిస్మిల్లా ఉండి ఉంటుంది అందులో. ఓకేనా? Okay, thank you thank you అండి, మీ విశాల దృక్పథానికి అభినందనలు. కొంచెం రైట్ రైట్. మరి అయిపోయా కార్యక్రమం అయిపోయిందా మరి? అలాగే మరి సార్ రెండు నిమిషాలు.
మేడం చేశారు, మేడంకి చేశారు సుభాషిణి గారు. సుభాషిణి గారికి ఈరోజు ఈ కార్యక్రమానికి అద్భుతంగా అన్ని విధాల పాటలు పాడారని అర్థమవుతుంది. ఉన్నికృష్ణ గారి పాట కూడా చక్కగా పాడారు. మీరందరూ అదృష్టవంతులు. నేను మిస్ అయ్యాను. టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామినేషన్ దృష్టిలో పెట్టుకొని ఎయిట్ థర్టీ వరకు నాకు డ్యూటీ ఉంది అక్కడ. నా డ్యూటీ నేను టీచర్గా, ప్రిన్సిపల్గా, డైరెక్టర్గా మూడు డ్యూటీలు చేస్తా అక్కడ. అందుకని టీచర్గా అక్కడ పాఠం చెప్పి ఎయిట్ థర్టీ నుంచి తర్వాత ఇక్కడికి రావటం జరిగింది. లేటుగా వచ్చినందుకు శిక్ష ఏంటంటే మంచి మంచి పాటలన్నీ మిస్ అయిపోయా, అదే శిక్ష. వీళ్ళందరూ ఎంతో అభిమానంతో నన్ను పిలుస్తూ ఉంటారు. చాలా చాలా సంతోషం. ఆ అభిమానానికి విలువ కట్టలేమన్నమాట. అంత అభిమానం చూపిస్తారు అందరూ. సుబ్రహ్మణ్యం గారు కానీ, మా గుంటూరు కిషోర్ కుమార్ కానీ, ఇస్మాయిల్ గారు కానీ అందరూ. వారికి నేను ప్రత్యేకంగా అభినందనలు చెప్తూ ఈసారి మరొక మంచి కార్యక్రమంలో పూర్తిగా పాటలను వినగలుగుతారని ఆశిస్తూ, ఈరోజు కార్యక్రమంలో ఇంతమందికి సన్మానం జరుగుతున్నప్పుడు నేను ఆ టైంకి వచ్చే అవకాశం కలిగింది. ప్రేక్షకులందరికీ కూడా మీ అందరూ, నేను ఎప్పుడు ఈ మధ్య ఒక మీటింగ్లో చెప్పాను అనమాట, చాలా వెంకటేశ్వర విజ్ఞాన మందిరం చాలా బాగా జరిగింది, అందరూ అద్భుతంగా మాట్లాడారు అన్నారు. నేను అన్నాను, ఎంత టీచర్ ఎంత అద్భుతంగా పాఠం చెప్పేవాళ్ళు ఉన్నా స్టూడెంట్ లేకపోతే ప్రయోజనం లేదుగా. అలాగే ఎంతో అద్భుతంగా పాటలు పాడినా ప్రేక్షకులు లేకపోతే ఏమన్నా అవకాశం ఉందండి? లేదు. అందుకని మీ అందరికీ ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియపరుస్తున్నాను. Thank you very much.
Thank you elite sir. ఎంత విలువైన సమాచారం చూడండి. That is his a talency. Okay sir, అభినందనలు సార్, మీరు కరెక్ట్ టైంకి వచ్చి మమ్మల్ని అభినందించి ఆర్కెస్ట్రా బృందాన్ని ఒకసారి వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నామండి. రవి గారు, బాలాజీ గారు, క్విక్ క్విక్.